దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీ వాళ్ళు మాకు ప్రకటించిన అవార్డులు ఇచ్చిన మాట నెరవేర్చకుండా మే 1వ తారీఖున దాసరి అవార్డ్స్ ఇస్తానంటే ఇచ్చుకోండి. దాసరి గారి మీద గౌరవం, అభిమానం, సిగ్గు, శరం, మానం, మర్యాద, రోషం, పౌరుషం అన్ని వదిలేసి మనం ఇచ్చినా తీసుకునే వాళ్ళకు ఉంటాయేమో అని నా నమ్మకం సార్. ఇంతవరకు తెలియక దాసరి ఫిల్మ్ అవార్డ్స్ తీసుకున్న ప్రతి ఒక్కరూ చిచ్చి ఇలాంటి కమిటీ దగ్గర మనం అవార్డులు తీసుకున్నాం అని తలదించుకోకముందే మీరు ఒక తప్పుని కప్పుపుచ్చుకోవడానికి 100 తప్పులు చేస్తూ ఇంకా దిగజారక ముందే కళ్ళు తెరిచి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారనేది నా నమ్మకం. దెబ్బతిన్న పులి పారిపోదు, మాట పడ్డ మనిషి ఊరుకోడు. మరి దాసరి ఫిల్మ్ అవార్డు కమిటీ ఈ లాజిక్ ఎలా మిస్ అయిందంటారు? తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు, ఈ 4 సంవత్సరాల నుంచి మనం ఆడుకున్న చిన్నపిల్లల ఆటలు చాలు సార్. ఇంకా డైరెక్ట్గా బహిరంగంగా ఆడేసుకుందాం. నా ఫౌండేషన్ పనులు, నా పర్సనల్ పనులన్నీ పక్కన పెట్టి ఇప్పుడు ఇదే పనిగా పెట్టుకున్నాం సార్. ఎందుకు ఎవరో చూద్దాం. ప్రెస్ మీట్ల ద్వారా తేల్చుకుందామా, టీవీ ఛానల్స్ ద్వారా తేల్చుకుందామా, లేదా బహిరంగంగా తేల్చేసుకుందామా? రండి సార్. మన తెలుగుడుకున్న జబ్బు ఏంటంటే ఒక్కడ వెదవైతే ఒప్పుకోడు, అక్కడ వాళ్ళందరినీ ఎద చేయాలి. తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు కూడా 4 సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నాను, కమిటీలో ఉన్న పెద్దలందరినీ వెధవలు చేయొద్దు సార్, వాళ్ళని నడు రోడ్డు మీదకి తీసుకురావద్దు సార్ అని చెప్తూనే ఉన్నాను. కానీ ఆయన ఎలా కమిటీలో ఉన్న పెద్దలందరినీ వెధవలు చేస్తానని తుమ్మలపల్లి రామ సత్యనారాయణ గారు ఏదో మొక్కుకున్నట్టున్నారు. ఆయన కోరిక బలమైంది అయితే అదే నిజం చేద్దాం.